నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న జమిలి ఎన్నికల నిర్ణయాన్ని వ్యతిరేకించడం మానేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పార్టీలకు అతీతంగా మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత ఉందని మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యురాలు dk aruna అన్నారు. సికింద్రాబాద్లో సికింద్రాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ సారంగపాణి ఆధ్వర్యంలో జరిగిన భాజపా సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఆమె హాజరై ఇంటింటా తిరుగుతూ సభ్యత్వ నమోదు చేయించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భాజపా పట్ల ప్రజల్లో ఉన్న ఆదరణ క్రమంగా పెరుగుతోందని, స్వచ్ఛందంగా సభ్యత్వ నమోదు చేయించుకునేందుకు ప్రజలు ముందుకు వస్తున్నట్లు తెలిపారు.
వచ్చేసి టచ్ చేయండి, డైల్ టచ్ చేయండి. వచ్చేసి అన్న ఇక్కడ చూడండి. అన్న ఒక్కసారి అంకుల్ ఒకసారి మీరు చేయండి.
భారత్ మాతాకి
thank you.
Narendra Modi గారి నాయకత్వం.
ఇక్కడ చూడండి ఒక్కసారి. Thank you.
మీరే మనందరూ
మేడం మీరు కొద్దిగా దగ్గర రండి. హలో అన్న ఇక్కడ చూడు. అన్న ఇక్కడ
dk aruna గారి నాయకత్వం. మేడం మీరు తీయండి ముగ్గురు. dk aruna గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
నానా ఇక్కడ వీళ్ళు నానా ఈ షెడ్లా
ఇట్లా ముందు చేయాలి.
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు దేశమంతటా కూడా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఇక్కడ కూడా ప్రతి బూతులో కూడా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రారంభించింది. మరి ఈరోజు నేను ఇక్కడ 56వ బూత్ సీతాఫల్ మండిలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొంటున్నా. సో ఇక్కడ ప్రతి ఇంటింటికి వెళ్ళి భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవాలని కార్యకర్తలందరూ కూడా బూత్ స్థాయిలో ప్రతి ఇంటికి వెళ్ళాలనేటటువంటి ఒక స్ఫూర్తినిచ్చే విధంగా మేము కొన్ని ఇళ్ళలో వచ్చి కొంతమందిని సభ్యత్వంలో చేర్పించిన తర్వాత దాన్ని క్షేత్రస్థాయి వరకు మిగిలిన కార్యకర్తలంతా కూడా బూత్ స్థాయిలో ప్రతి ఇంటికి కూడా ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమాన్ని చేపట్టాలనేటటువంటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ భారతీయ జనతా పార్టీలో ఈరోజు పెద్ద ఎత్తున చేరడానికి పెద్దవాళ్ళ దగ్గర నుంచి యువకుల వరకు కూడా ఓటు హక్కు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీలో చేరొచ్చు. కాబట్టి భారతీయ జనతా పార్టీలో ఈరోజు ఈ దేశం యొక్క భవిష్యత్తు కోసం, ఈ దేశం వికసిత్ భారత్ సంకల్పంతో నరేంద్ర మోదీ గారు ఏదైతే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారో ఆ లక్ష్యాన్ని నెరవేర్చడానికి ప్రతి ఒక్క భారతీయుడు, యువకుడు భావి తరానికి స్ఫూర్తిగా నిలవడానికి భారతదేశం యొక్క సాంప్రదాయము, ధర్మాన్ని కాపాడుకొని దేశాన్ని ప్రపంచ దేశాల్లోనే అభివృద్ధి చెందినటువంటి దేశంగా తీర్చిదిద్దడానికి నరేంద్ర మోదీ గారు 2047 కల్లా భారతదేశం ప్రపంచ దేశాల్లోనే అగ్రగామిగా నిలబడేటువంటి లక్ష్యంతో ఏదైతే ముందుకెళ్తున్నాడో దానికి మద్దతుగా ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీలో చేరండి. ఈ దేశం యొక్క అభివృద్ధికి, ప్రజల యొక్క అభివృద్ధికి, యువత యొక్క అభివృద్ధికి, మహిళల యొక్క అభివృద్ధికి, రైతుల యొక్క అభివృద్ధికి, అన్ని వర్గాల అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మేడం, దేశంలో
చర్చ ఆల్రెడీ కొత్త ఏం కాదు కదా. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది గతంలో వన్ ఎలక్షన్ పార్లమెంటు, అసెంబ్లీ ఒకేసారి జరిగేవి కొంతకాలం. మనకు కూడా 2014 వరకు కూడా అసెంబ్లీ, పార్లమెంట్ ఒకేసారి జరిగినాయి మన రాష్ట్రంలో కూడా. సరే, కొన్ని రాష్ట్రాల్లో వెనక ముందు జరిగిండొచ్చు, కానీ మన దగ్గర కూడా మొన్నటిదాకా జరిగింది, 2014 వరకు జరిగింది. కాబట్టి మన రాష్ట్రం నుంచి కూడా పూర్తిగా దీనికి మద్దతు ఇవ్వాలని నేను కోరుతున్నా. తెలంగాణ రాష్ట్రం నుంచి దీనికి మద్దతు పలకాలి. పార్టీ వేరు కదా అని చెప్పి ఈరోజు రాజకీయం చేయడానికి ప్రయత్నం చేయకూడదు. ఈ రాష్ట్ర ప్రభుత్వము, Congress party one nation one election అనేది ఈరోజు ఎలక్షన్లతో ప్రతి సంవత్సరం 5 సంవత్సరాలు కంటిన్యూస్గా ఏదో ఎలక్షన్ రావడం వల్ల అభివృద్ధికి పూర్తిగా అడ్డంకిగా తయారైన ఎలక్షన్లు, ఒకసారి అసెంబ్లీ ఎలక్షన్లు, ఒకసారి పార్లమెంట్ ఎలక్షన్లు, ఒకసారి లోకల్ బాడీ ఎలక్షన్లు, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్లు, మున్సిపాలిటీ ఎలక్షన్లు, ఇట్లా దానివల్ల అభివృద్ధి అనేటటువంటి దానికి ఆటంకం ఏర్పడతా ఉంది. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరిగితే అభివృద్ధి పదంలో 5 ఏళ్లకోసారి ప్రజల దగ్గరికి వెళ్తారు అందరూ. ఆ తర్వాత ఎన్నికల తర్వాత రాజకీయాలకు అతీతంగా దేశ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, గ్రామ అభివృద్ధి పైనే ఫోకస్ ఉండాలనేటటువంటి లక్ష్యంతోన వన్ నేషన్ వన్ ఎలక్షన్ అటువంటి ఒక దిశను కేంద్ర ప్రభుత్వం అంటే భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ ప్రభుత్వాలు తీసుకుని దానికి అనేక ప్రభుత్వాలు గతంలో కూడా ఈరోజు ఇప్పటికిప్పుడు కాదు, గత 2019 నుంచి 24 వరకు కూడా మధ్యలో ఈ డిస్కషన్ వచ్చింది. అప్పుడే రాష్ట్రపతి గారికి దీనిపైన ఒక కమిటీ వేస్తారు, దానిపైన రిపోర్ట్ ఇచ్చిన నేపథ్యంలోనే
దేశంలో తన ఆధిపత్యాన్ని నిలుపుకోవడం కోసమే BJP one nation one Congress అని రేవంత్ రెడ్డి అన్నాడు.
అధికారంలో లేనటువంటి పార్టీలు మాట్లాడడం పరిపాటి. అధికారంలో లేనటువంటి పార్టీ అధికారంలో ఉన్న పార్టీలపైన ఎప్పుడు కూడా ఇటువంటి వ్యాఖ్యలే చేస్తాయి. దాంట్లో ఏమి కొత్తదనం, కొత్త ఏం లేదు. ఇది వాళ్ళు చేసే వ్యాఖ్య ఎవరు మామూలుగా వాళ్ళ అధికారంలో ఉంటే ఒక వ్యాఖ్య ఉంటుంది, ఇతరుల అధికారంలో ఉంటే ఒక వ్యాఖ్య ఉంటుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నది కానీ దాన్ని వ్యతిరేకించాలా. అది మంచిదైనా ఏమైనా ప్రజలకు మేలు చేసేదైనా వ్యతిరేకించడమే లక్ష్యం. ప్రతిపక్షాల లక్ష్యం ఏముంటుంది? ఏ మంచి కార్యక్రమం అయినా కూడా దాన్ని వ్యతిరేకించాలంతే. అదే లక్ష్యంతో పనిచేస్తున్నాయి.
ఓకే, ధన్యవాదాలు.